పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా వేములవాడ పట్టణంలోని పదహారు, పదిహేడు, పద్దెనిమిది వార్డుల్లో కూరగాయల కొమరయ్య పాత సత్యలక్ష్మి ఆధ్వర్యంలో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్రావును భారీ మెజార్టీతో గెలిపించాలని గడప గడపకు విస్తృత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన విధంగానే దేశంలో కూడా ప్రభుత్వాన్ని చేపడితే పేద ప్రజలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తారని, సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందుతాయని అన్నారు. ఎన్నికల్లో ప్రజలందరూ చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో అంబటి చందు యాదవ్, తోట రాజు, దాడి మల్లేశం, బాబున్, అన్నరపు సురేష్, ఇబ్రహీం, మహాదేవుని అంజయ్య, ఖైరి పరశురాం, సుఘురి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఆదిశీనన్న నాయకత్వం, పొన్నం ప్రభాకర్ నాయకత్వం, వెలిచాల రాజేందర్ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్. చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తుకే.
పట్టుకో.
అమ్మ మర్చిపోకురు, అప్పుడు ఎట్లా గెలిపించుకున్నామో ఇప్పుడు కూడా అట్లే గెలిపించుకుందాం.
చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించగలరు. ఎంపీ అభ్యర్థిగా వెలిచాల రాజేంద్రరావును గెలిపారు. మీకు
సార్ చేతి గుర్తు కోటి ఇది జర మర్చిపోకూడదు. మన సీనన్నకి ఎట్లా వేసిరో రాజేంద్ర అన్నకి అట్లా ఇది మన VEMULAWADA డెవలప్ అయ్యి కావాలంటే చేతి గుర్తు కోటేసి రాజేంద్ర
జై కాంగ్రెస్! వెల్చల్ రాజేంద్ర అన్న నాయకత్వం, వెల్చల్ రాజేంద్ర అన్న నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. జై గుర్తుకే.
వద్దు గట్టిగా
నాయకత్వం, సీనన్న నాయకత్వం, వెలిచాల రాజేంద్ర నాయకత్వం. సార్ ఒక్కసారి చేతి
అందరు లైన్ ఉంటారు ఇట్లా.
ఎమ్మెల్యే ఓట్లప్పుడు ఎట్లయితే ఓటేసి గెలిపించాలో
జై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. హై హై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, హై కాంగ్రెస్. చేతి గుర్తుకే, చేతి గుర్తుకు ఓటేసి గెలిపిద్దాం, గెలిపిద్దాం.
చేతు గుర్తునే గెలిపి.
పార్లమెంటు ఎన్నికలలో భాగంగా
అన్న
వేములవాడ పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో
మాట్లాడుతున్నా.
పదహారో వార్డు, పదిహేడో వార్డు వడ్ల గడప గడపకు ప్రచారం చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రతి మహిళను, ప్రతి అందరినీ కోరడం జరుగుతుంది. మంచి స్పందన ఉన్నది. దాదాపు ఒక రెండు లక్షల మెజారిటీతో మా వెల్చాల రాజేందర్ రావు గెలుస్తున్నాడు. ఎందుకంటే వాళ్ళు నిన్న మోడీ వచ్చినా కూడా వేములవాడకు ఒక్క రూపాయి కూడా పెడతానని అనలేదు. దక్షిణ కాశీ దక్షిణ కాశీ అని వచ్చిండు. ఉత్తర కాశీలో వారణాసిలో ఐదు వేల కోట్ల రూపాయలు పెట్టిండు. మనకు వేములవాడ ప్రజలందరూ ఏమనుకున్నారు అని అంటే మోడీ వచ్చిండు, మన వేములవాడ దశ తిరుగుతుందని అనుకున్నారు. కానీ అందరినీ నిరాశపరిచిండు మోడీ పర్యటన. అలాగే బండి సంజయ్ కూడా మనకి ఇక్కడ వేములవాడ కాన్స్టిట్యున్సీలో ఒక్క రూపాయి కూడా పెట్టలే. ఐదేళ్ళ ఐదేళ్ల పాలనలో అతడు వచ్చింది కూడా లేదు. అలాగే టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వాళ్ళు కూడా ఏం చేసింది లేదు ఇక్కడ వేములవాడకు. ఇప్పుడు చేతి గుర్తుపై ఓటేసి వెల్చాల రాజేందర్ రావును అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వేములవాడ పట్టణ ప్రజలను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు పదహారు పదిహేడవ వార్డుల కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచారం చేయడం జరిగింది. ప్రతి గడప గడపకు ప్రచారం చేస్తే వారి నుంచి మంచి స్పందన లభించింది. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్కే ఓటు వేస్తామని వారు మాట ఇచ్చినారు. నిన్న నిన్నటి రోజున మోడీ మన వేములవాడకు వచ్చి దక్షిణ కాశీకి ఏ ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా వచ్చి ఆయన దర్శనం చేపించుకొని పోయిండు. అదే ఉత్తర కాశీలను అన్ని వందల కోట్లు పెట్టినప్పుడు ఒక పది కోట్ల రూపాయలు వేములవాడకు కూడా ఇయ్యలేని పరిస్థితి మోడీది. ఆ బండి సంజయ్ కూడా మన వేములవాడకు అభివృద్ధి చేస్తాము, ఇన్ని డబ్బులు ఇది నేను కేంద్రం నుంచి తెస్తాను ఒక్కనాడు కూడా అనలే. గెలిచే ఐదు సంవత్సరాలు కూడా వేములవాడకు ముఖం చూపించని బండి సంజయ్ ఇప్పుడు గెలిచి ఏం చేస్తాను మరి వేములవాడకు వచ్చిండో. అటువంటి బండి సంజయ్ను బండి సంజయ్కు ఒక ఓటు కూడా మన వేములవాడ తరఫున వెయ్యొద్దు. మీ అందరికీ మన వేములవాడకు డెవలప్ చేసే వాళ్ళకి ఇప్పుడు ఆదిశీనన్న ఉన్నాడు. ఆదిశీనన్న తరఫున ఇప్పుడు మన వెలిచాల రాజేందర్ కూడా ఆయన నిలబడి మన వేములవాడ డెవలప్ కొరకు వాళ్ళు పాటు పాడతా అని ఆ దేవుడి మీద ప్రమాణం చేసి వాళ్ళు మాట ఇచ్చినారు. అటువంటి మన వెలిచాల రాజేందర్ గారికి మన చేతి గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతోటి మన సీనన్న ఎలా గెలిపించినామో మన వెలిచాల రాజేందర్ని కూడా అలాగే గెలిపించాలని వేములవాడ ప్రజలను పేరు పేరున అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటూ అర్థిస్తున్నాను. ఇక్కడికి వచ్చిన మా కాంగ్రెస్ కార్యకర్తలు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. జై కాంగ్రెస్.
ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా పదహారు, పదిహేడు, ఇరవై వార్డులలో మహిళలతో అన్నలతో గడప గడప ప్రచారం చేయడం జరిగింది. అదేవిధంగా సీనన్నకు ఎలాగైతే మద్దతు ఇచ్చి మహిళలు కానీ అన్నలు తమ్ము తమ్ముళ్ళు కానీ ఎలాగైతే మద్దతు ఇచ్చి సీనన్నకు ఓటేసిరో చేయి గుర్తుపైన, అదే రకంగా వెలిచాల రాజేందర్ అన్నను కూడా చేయి గుర్తుపై ఓటు వేసి పదమూడవ డేట్ జరగబోయే ఎలక్షన్లో మీ అమూల్యమైన ఓటును చేతు చేతు గుర్తుకు వేసి గెలిపించగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై.
జై.